రైతు సోదరులకి నమస్కారం అండి. నా పేరు ఫణి. ప్రస్తుతం మనము మల్లారం గ్రామం, తల్లాడ మండలం, ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి రైతు పవన్ గారి మిరప తోటకైతే రావడం జరిగింది. పవన్ గారు ఏడెకరాల్లో మిరప తోట సాగు చేస్తున్నారు. సో పవన్ గారు మిరప తోట వేసిన దగ్గర నుంచి ఎటువంటి మందులు వాడారు, ఏ కంపెనీ మందులు వాడారు, ఈ తోట ఇలా ఉండటానికి ఆయనకి ఏ మందులు వాడితే ఎలా రిజల్ట్ వచ్చిందని మనం ఆయన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే పవన్ గారు.
నమస్తే అండి.
సో మీరు ఎన్ని ఎకరాలు మిరప తోట వేసుకున్నారండి?
ఏడు ఎకరాల మిర్చి సాగు చేస్తాను.
ఏడు ఎకరాలు మిరప తోట వేసుకుంటున్నారు. సో ఈ ఏడు ఎకరాల్లో మనం ముందు నుంచి ఎటు ఎలాంటి మందులు వాడారు మీరు? తోట అయితే చాలా బాగుంది, ముడత కానీ నల్లి కానీ. ఇప్పుడు మేము వచ్చే దారిలో కూడా అన్నీ కూడా నల్లి అటాక్ అయ్యి తోటలు బాగా ఆగమైనాయి మీ ఏరియాలో. సో మీ దాంట్లో అయితే అలాంటి ఇబ్బంది అయితే నాకు ఎక్కడ కనపడలేదు. మంచిగా క్రాప్ సెట్ అయినట్టు కనిపిస్తుంది. దాంతోపాటు పూత ఎక్కడ కూడా ముడతలేదు. సో మీరు చెప్పండి, మీరు ఏమేమి వాడారు, మీకు అవి ఏ విధంగా పనిచేసినాయి అనేది చెప్పండి.
నేను ఫస్ట్ వచ్చేసి మన అగ్రిషైన్ కంపెనీ అనేది యూట్యూబ్ ఛానల్లో చూసింది. నేను యూట్యూబ్ ఛానల్లో చూసిన తర్వాత అక్కడ మొక్క మంచి గ్రోత్ కానీ మంచిది ఉందని ఈ అకిరాన్ తెచ్చి యూజ్ చేసిన.
ఓకే అకిరణ్.
అకిరాన్ తెచ్చి యూజ్ చేసిన తర్వాత మంచి సైడ్ బ్రాంచెస్ చుట్టూ బుట్ట లెక్క మంచిగా ఇట్లా ఒక్కొక్క దానికి రెండు మూడు చిల్లలు వచ్చేసినాయి అనమాట కొమ్మకి.
ఓ ఓ ఓకే.
ఇది ఇది వాడిన తర్వాత దీని రిజల్ట్ బాగుందని తర్వాత ఇది ఇది వాడిన ఒకసారి. ఇది వాడిన తర్వాత మనకి తుఫాన్ వచ్చేసింది మధ్యలో.
అవును, మొంథా తుఫాను. అవును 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 అవును
తుఫాన్ ముంతా తుఫాన్ వచ్చినప్పుడు తోట అంతా పడిపోయి చికచికాకు అయిపోయింది. దాంతో కొంచెం ఈ తుఫాన్ ప్రభావం వల్ల మందులు కొట్టడం లేట్ అయింది.
అవును.
మందులు కొట్టడం లేట్ కావడం వల్ల పురుగు మని తోట చీపురు కట్ట చేసినట్టు చేసింది. మన ఊరితో చీపురు కట్ట అయినట్టు అయిపోయింది.
పురుగు ప్లస్ తుఫాన్కి తెగులు కూడా అటాక్.
తుఫాన్ తెగులు కూడా తెగులు కూడా అటాక్ అయింది.
ఓకే.
అంటే అక్కడక్కడ చెట్లు పడబట్టడం ఇలాంటివి అయింది. నేను అప్పుడు మనీ మళ్ళీ కొత్తగా ఇది ఒకటి చెప్పారు, మళ్ళీ అగ్రిషైన్ కంపెనీ వాళ్ళది త్రీ స్టార్ అని అని చెప్పారు.
అగ్రిషైన్ వాళ్ళది త్రీ స్టార్. ఓకే
నేను ఈ త్రీ స్టార్ తెచ్చి యూజ్ చేసిన. దీంట్లో మొత్తం మూడు కాంబినేషన్లు ఉంటాయి. వన్ టూ త్రీ ఉంటుంది, ఒకటి పొడి ఉంటుంది.
ఓకే
ఆ టూ వన్ టూ కలిపి కొట్టుకోవాలి, పొడి సపరేట్ కలుపుకోవాలి. పొడి బ్లాక్ కలర్లో ఉంటుంది.
ఓకే.
నేను ఇది తెచ్చి యూజ్ చేసిన.
ఏ విధంగా పనిచేసింది?
ఇది తెచ్చి యూజ్ చేసిన తర్వాత నా తోట ఎట్లొచ్చిందంటే ఆ చీపురు కట్టుకున్న తోట మళ్ళీ ఎప్పుడు మామూలు స్టేజ్కి వచ్చేసింది తోట. మళ్ళీ మంచి పూత, గ్రోతింగ్, చుట్టూ సైడ్ బ్రాంచెస్.
ఓకే, అంటే మళ్ళీ బాగా
అంటే ఇంతకుముందు మనం అకిరాన్ని కొట్టినప్పుడు తోట ఎట్లుందో ఆ స్టేజ్కి మళ్ళీ తోట చేతికి వచ్చేసింది.
తుఫానుకు ముందు తోట ఎట్టుందో ఓకే
అసలు ఆ టైంలో తోట చేతి రాదనుకుని యూజ్ చేసిన తర్వాత మంచి పని చేసింది.
మంచిగా వచ్చింది. ఓకే.
తర్వాత ఇది ఇది వాడిన వన్ టైం వాడిన తర్వాత ఈ తోట అంతా క్రాప్ సెట్ మంచిగా మన చేతికి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ మన అగ్రిషైన్ కంపెనీ వల్ల నెక్సాన్ తెచ్చుకుంటున్నా తామర పురుగు నల్లికి.
అగ్రిషైన్ వాళ్ళది నిక్సాన్. ఓకే.
ఈ నెక్సాన్ కొట్టిన తర్వాత నాకు పూతలో నల్లి కానీ తోట మని ఈ ఇగురు కానీ మాడిపోవడం కానీ ఇలాంటి సమస్య ఆగిపోయింది.
ఓ
దీంట్లో సితారా కలిపి కొట్టిన మంచి
సితారా బాటిల్ చూపియండి.
ఈ సితారా అనేది దీంట్లో కాంబినేషన్ కాంబినేషన్ కలిపి కొట్టిన నాకు క్రాప్ సెట్ అయింది, మంచి పూత కూడా అయినా ఆగిపో రాలిపోవటం ఆగిపోయింది నాకు.
ఈ రెండు కలిపి కొట్టారు, నిక్జాను సితారా. ఓకే, ఇగురు కూడా వచ్చిందండి, మంచి గ్రోత్ వచ్చింది.
ఇది కూడా మంచి గ్రోత్ వచ్చింది నాకు, ఆగిపోయింది.
నల్లి పూతలో నల్లి పోయినాయి. ఓకే, తర్వాత
ఈ దాని తర్వాత వచ్చేసి నేను ఈ ఆ విల్టు మన మా ఏరియాలో విల్ట్ అధికంగా ఉంది అని మళ్ళీ యూట్యూబ్ ఛానల్లో మనకి అమృత అనే ప్రోడక్ట్ మళ్ళీ కనబడింది.
అగ్రిషైన్ వాళ్ళదేనా?
అమృత దీన్ని తెచ్చేసి మళ్ళీ నేను వాటర్లో కలిపి యూజ్ చేసుకున్నా. ఒక పది చెట్లకు వచ్చి ఆగిపోయింది నాకు. నాకైతే బాగా పనిచేసింది అమృత అనేది.
అంటే సచ్చుడు రోగానికి.
సచ్చురు రోగం మట్టికి బాగా పనిచేసింది. అంటే వచ్చిన చెట్టు బతికిద్దని చెప్పలేం కానీ కొత్త చెట్టుకు రాకుండా అయితే ఆఫ్ చేసింది.
ఓకే, మొత్తం కంప్లీట్గా మీకు విల్ట్ కంట్రోల్ అయిపోయింది.
విల్ట్ కంట్రోల్ అయిపోయింది నాకు.
ఎన్ని లీటర్లు వాడారు ఇది?
ఇప్పుడు దాకా నేను ఎకరానికి ఒక లీటర్ చొప్పున ఏడు లీటర్లు అన్నా నేను. ఒక లీటర్ వాటర్ పెట్టినప్పుడు వాటర్లో వదిలేసుకో.
ఎకరానికి లీటర్ చొప్పున ఏడు లీటర్లు. ఓకే, తర్వాత స్ప్రేలో ఏం వాడారు?
తర్వాత స్ప్రేలో వచ్చేసి ఇప్పుడు మన రీసెంట్గా నేను మళ్ళీ నల్లి అటాక్ అవుతుందని బ్లాక్ టీ తెచ్చి కొట్టిన. బ్లాక్ టీ రీసెంట్ కొత్తగా వచ్చింది. దీని డేట్ కూడా మొన్న రీసెంట్ తయారైంది డిసెంబర్లో. ఇది రీసెంట్గా తయారైంది. బ్లాక్ టీ కొత్త మందు వచ్చిందని మన నాగరాజు షాప్ అని ఉంది, మన అక్కడ నాగరాజు షాప్ లెక్క తల్లాలో ఉంది.
తల్లాళ్ళలో.
చెప్పిండు, నేను అక్కడే తెస్తాను మందులు. మొత్తం అగ్రిషైన్ మందులే యూజ్ చేసిన.
ఓకే,
ఇది వాడిన తర్వాత మన నల్లి కూడా కంట్రోల్ అయింది. దీన్ని కొట్టి ఒక టూ డేస్ అవుతుంది.
పూతలో నల్లి చూసుకోవచ్చు, మనకి ఎక్కడా కూడా పూతలో నల్లి లేదు, ఎర్ర నల్లి కూడా ఎక్కడా లేదండి. మీరు ఎక్కడ చూసినా కానీ చూసుకోవచ్చు ఈ కాపు. ఇప్పుడు ఈ కాపు మీకు ఎకరానికి ఎన్ని క్వింటాలు సెట్ అయ్యి ఉండొచ్చు పవన్ గారు?
ఇప్పుడు ప్రజెంట్గా అయితే మొత్తం ఇక్కడ మట్టికి ఐదు ఎకరాలు బిట్టుంది. ఈ ఐదు ఎకరాల బిట్టు మట్టికి అయితే నాకు ఎకరానికి ఒక ఇరవై క్వింటాలు చొప్పున వేసుకున్నా ఒక వంద క్వింటాల క్రాప్ అయితే సెట్ అయింది అనుకుంటున్నాను నేను.
వంద క్వింటాలు అయితే మీ చేతిలో ఉంది ఇప్పుడు.
ఉందనుకుంటున్నా.
ఓకే
నాకైతే లాస్ రాకుండా ఉండిద్ది అనుకుంటున్నా ఈ మందులు యూజ్ చేయడం వల్ల.
ఓకే, మొదటి నుంచి కూడా కేవలం
అవును, అగ్రిషైన్ కంపెనీ వాళ్ళ మందులే ఎక్కువ యూజ్ చేసిన నేను. ఒక్కొక్కటి టూ టైమ్స్ యూజ్ చేసిన.
ఒక్కొక్కటి కూడా ఇప్పుడు అకిరన్ కాడ నుంచి అకిరను, three star, నిగ్జాను, black tea, Amrutha, సో ఇవన్నీ కూడా మీరు రెండు రెండు సార్లు అంటే మార్చి మార్చి యూజ్ చేశారు.
అవును, Nexon, black tea, Amrutha. అవును, రెండు సార్లు యూజ్ చేసుకుంటున్నాను.
సో మీకు ఎలా అనిపించింది అగ్రిషైన్ కంపెనీ ప్రొడక్ట్లు మీకు ఏ విధంగా అనిపించినాయి ఓవరాల్గా?
అగ్రిషైన్ కంపెనీ ప్రోడక్ట్ అనేది ఒకటి make in India. Make in India product అంటే ఇంకా మనకి తెలందే లేదు, మన కాడ తయారవుతుంది. ఈ అగ్రిషైన్ కంపెనీ మందులన్నీ కూడా రీసెంట్గా తయారైన మందులు, పాత మందులు కాదు, కొత్త మందులు. మనం విత్తనాలు ఎట్టయితే కొత్త విత్తులు పెట్టుకుంటాం, మందులు కూడా కొత్తవి కొట్టుకుంటే కొత్త పనితనం ఉండిద్దని నేను ఈ అగ్రిషైన్ కంపెనీ మందులే యూజ్ చేసిన. నేను మళ్ళీ ఈసారి కూడా ఇవే యూజ్ చేస్తా.
సో మీరు ఇప్పుడు మొదటి నుంచి అగ్రిషైన్ వాడుతున్నా అంటున్నారు.
అవును
మీరు గతంలో వేరే వేరే మందులు కూడా పోయిన సంవత్సరం కావచ్చు, అంత ముందు సంవత్సరం వాడుంటారు.
అవును.
సో మీకు పెట్టుబడి పెట్టుబడి పరంగా మీకు ఎలా అనిపించింది అగ్రిషైన్వి?
ఇప్పుడు అగ్రిషైన్ కంపెనీ అనేది ఏదైనా నాకు తెలిసి మహా అయితే ఒక పదిహేను వందల నుంచి వెయ్యి రూపాయల లోపే ఉంది. మనం వేరే మనకి ఎలక్ట్రో కానీ ఎక్స్పోనస్ కానీ ఒక్కొక్కటి పద్దెనిమిది వందలు రెండు వేలు ఉంది. ఆ పనితనానికి డబల్ రెట్టింపు పని మనకి అగ్రిషైన్ కంపెనీ మందులు చూపిస్తున్నాయి కాబట్టి దీన్ని వాడుకుంటే మంచి రిజల్ట్ వచ్చింది.
తక్కువ రిజల్ట్, తక్కువ రేటు, ఎక్కువ రిజల్ట్.
అవును,
ఓకే, సో మనకి ఏ విధంగా చూసుకున్నా కానీ పెట్టుబడి పరంగా
పెట్టుబడి తగ్గించుకోవడానికి అగ్రిషైన్ కంపెనీని మించిన మందులు వేరే లేవు. నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఈ మందులు వాడుకుంటే మనకి మంచి పనితనం ఉండిద్ది.
ఓకే ఓకే ఓకే
మనకి ఇప్పుడు రెండో స్టెప్ రావాలంటే కనుక, రెండో స్టెప్ రావాలని అనుకుని అనుకుంటే కనుక ఈ బ్లాక్ టీని బ్లాక్ టీలో మనకి గ్రోతింగ్ కూడా వచ్చిద్దని చెప్పారు నాకు, ఇగురు కూడా వచ్చిద్దని చెప్పారు.
ఇగురు కూడా వస్తుంది.
నల్లి అయితే కంట్రోల్ అయింది. నేను కొట్టి టూ డేస్ అవుతుంది, నల్లి అయితే కంట్రోల్ అయింది,
రెండు రోజులు అయింది కాబట్టి మీకు కంప్లీట్గా అయితే నల్లి ఎక్కడా కనపడట్లేదు.
కనపడట్లేదు.
పూతలో నల్లి కానీ సో చూసుకోవచ్చు, పూతలో నల్లి ఎక్కడా లేదు మనకి, ఎక్కడా నల్లి కూడా అటాక్ అయినట్లు మొత్తం నీట్గా ఉన్నాయండి ఆకులు.
అవును
సో లే లేతగా సన్ని గురుతో మళ్ళీ మీకు సెకండ్ స్టెప్ అనేది గ్రోతింగ్ వస్తుంది.
అవునవును
సో పవన్ గారు, మీరు ముందు నుంచి కూడా అగ్రిషైన్ ఉత్పత్తులు మాత్రమే వాడుతున్నారు.
అవును.
సో మొత్తానికైతే ఈ రో ఇప్పటికి ఇది ఎన్ని ఎకరాలు, ఇది మన ఎన్ని రోజుల తోట అండి? ఇది
ఇది వచ్చేసి దగ్గర నాకు తెలిసి మూడు నెలలు అంటే ఒక నూట ఇరవై రోజులు, వంద నుంచి నూట ఇరవై లోపు అంతే ఉంటుంది.
నూట ఇరవై రోజులు లోపు, వంద నుంచి నూట ఇరవై రోజులు. సో సూపర్ అండి, మీరు మంచి సమాచారం అండి. అగ్రిషైన్ ఉత్పత్తులు మొదటి నుంచి వాడుకుంటే ఏ విధమైన ఫలితాలు ఉన్నాయి, ఏ విధంగా మనం మిరప తోటని మనం కాపాడుకోవచ్చు అని చెప్పి యువ రైతు పవన్ గారి మాటల్లో మనం ఇప్పుడు వినడం జరిగింది. సో ప్రతి ఒక్క రైతు కూడా అగ్రిషైన్ ఉత్పత్తులు వాడుకోండి, తక్కువ పెట్టుబడితో మనకి రిజల్ట్ పరంగా కూడా మంచిగా వస్తుంది అని చెప్పి రైతు పవన్ గారు అయితే చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతుకి మంచి సమాచారాన్ని అందించారండి అగ్రిషైన్ ఉత్పత్తుల గురించి.
నేను చాలా మందికి చెప్పినా, చెప్పిన తర్వాత కూడా చాలా మంది యూజ్ చేశారు, తోటలు కూడా బాగా వచ్చినాయి.
ఓ మీరు కొట్టిన తర్వాత చూసి వాళ్ళు కూడా అడిగారు,
అది వాళ్ళు కూడా యూజ్ చేశారు, బాగుందన్నారు, మళ్ళీ అదే మందులు కొనుక్కొచ్చి వాడుతున్నారు కూడా.
ఓకే వాళ్ళు కూడా మీ మీ ద్వారా వాళ్ళు వాడుతున్నారు.
అవునవును.
తప్పకుండా అండి. సో ప్రతి ఒక్క రైతు కూడా అగ్రిషైన్ ఉత్పత్తులు వాడండి, అధిక దిగుబడులు సంపాదించండి. ధన్యవాదాలు పవన్ గారు, ధన్యవాదాలు.